13 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేసింది నర్సరావుపేట నియోజకవర్గంలో గోపిరెడ్డి శ్రీనివాస్. అట్లానే మా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎక్కడికి పోయేది లేదు, రాజకీయాల్లోనే కొనసాగుతాను. ఈరోజు కండిషన్ బెయిల్ ఉండటం వల్ల బయటికి రాలేకపోయినంత మాత్రాన ఏదో ఏదో తప్పుకుంటున్నట్టు ఈ విధంగా మాట్లాడటం సరైన పద్ధతి కాదు. అట్లానే కొత్త ప్రభుత్వానికి, కొత్త వారికి కూడా కొంత సమయం ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చిన హామీల్ని నెరవేర్చాలి. నెరవేర్చకపోతే ఖచ్చితంగా రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేయాలి. వాళ్ళకు కూడా కొంత సమయం ఇచ్చిన తర్వాత అప్పుడు మనం ప్రజల తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాని దీనేదో ఈ సమయం 12 రోజులకే వీళ్ళే మొట్టమొదటి నుంచి కూడా నా మీద దుష్ప్రచారం చేసింది కూడా వీళ్ళే మొట్టమొదటి నుంచి కావాలని పనిగట్టుకొని ఇంకా నేను ఈ నియోజకవర్గంలో నా ఇంట్లోనే ఉంటున్నాను, ఎక్కడికి బయటికి పోకుండా ఇన్ని రోజులు కూడా. ఏది ఎన్నికల కౌంటింగ్ 30వ తారీఖు ఎన్నికల కౌంటింగ్ అంటే మే 30వ తారీఖు నుంచి నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంటున్నాను. చాలామంది మా పార్టీలో పోటీ చేసిన అభ్యర్థులు ఇంతవరకు నియోజకవర్గాల్లోనే లేరు, కనపట్టలేదు, వాళ్ళు ఇంతవరకు రాలేదు నియోజకవర్గం. అయినా సరే నా మీద కావాలని ఈ విధంగా దుష్ప్రచారం చేయటం దారుణం. దేనికైనా సిద్ధం. కార్యకర్తల కోసం పోరాటం చేయడానికి నేను ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటాను. మమ్మల్ని నమ్ముకొని ఎన్నికల్లో పనిచేసిన కార్యకర్తల కోసం ఖచ్చితంగా సిద్ధంగా ఉంటాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది జరిగినా మేము పోరాటాలు చేయడానికి ముందుకు వస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోయడానికి సిద్ధంగా ఉంటాం. ఈ క్రియాశీల రాజకీయాల్లో పాల్గొని ముందు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయటానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ప్రజలకి ఎటువంటి ఇబ్బందులున్నా రండి, మా ఆఫీసు ఎప్పుడు కూడా తలుపులు తెరిచే ఉంటాయి, ఎప్పటికీ కూడా సిద్ధంగా ఉండి మీ తరపున పోరాటం చేయడానికి ఉంటాం. కాబట్టి కొంతమంది ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళకి, ఇలాంటి దుష్ప్రచారం చేసే వాళ్ళకి కేవలం మీడియా ద్వారా తెలియజేయాలనే ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఎవ్వరూ కూడా వేరే ఆలోచనలు పెట్టుకోవద్దు. శ్రీనివాసరెడ్డి మళ్ళీ నర్సరావుపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాటం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Please subscribe Dot News.